ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో అని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేదు శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి నేను వాణ్ణి అంటాడు పొడుగ్గా ఉన్నానంటాడు తెల్లగా ఉన్నానంటాడు పండితుణ్ణంటాడు పద్యాలు నాకు నోటికొచ్చంటాడు అంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారి అంటాడు నా దగ్గర ఉందంటాడు ఇన్ని ఉన్న ఉన్నాయనుకున్న వాణిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాణ్ణి తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలుబట్ట కప్పి తీసుకొచ్చి అన్నీ తీసేసి కర్రల మీద పడుకోపెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుర్రె పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా